అంటూ మొదటి నుంచి కూడా ఇటు రష్యా అమెరికాను హెచ్చరిస్తుంది. కానీ ఇప్పుడు అయితే అమెరికా ఎంట్రీ ఇచ్చింది. మరి ఇప్పుడు ఇరాన్ కి రష్యా మద్దతు ఇచ్చే ఛాన్స్ కనిపిస్తుందా ఈ యుద్ధంలో?
చూడాలి మనం, ఎందుకంటే ఒక దాడికి ప్రతి దాడి జవాబు కాదు. వాళ్ళు చేసిరండి మరొక దేశం చేస్తే అమెరికాని ఇప్పుడు అమెరికాని మనం ఇంపీరియలిస్ట్ కంటే అంటున్నాం. అన్ని దేశాలను కొలాప్ చేస్తుంది, ఆక్రమిస్తుంది, టారిఫ్ ద్వారా నిర్బంధాలకు గురి చేస్తుంది. ఇది ఒక సామ్రాజ్యవాద దేశం అంటున్నాం. దానికి ఎదురుదాడి చేస్తే అది ప్రత్యక్షంగా ఆయా దేశాలు జోలికి పోయినప్పుడు ఎదురుదాడి చేస్తాయి. కానీ మరొక దేశం జోక్యం చేసుకొని చేస్తాయా? ఉదాహరణకు ఇవాళ మొన్న చైనా 5 బోయింగ్ విమానాల్లో యుద్ధ సామాగ్రి జారేసిందని కన్ఫర్మ్ కాని న్యూస్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేశారు. అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కానీ ఇప్పటికీ దరిదాపు ఉక్రెయిన్కి అయితే 800 బోయింగ్ విమానాల్లో యుద్ధ సామాగ్రిని పంపారు. 800 బోయింగ్ విమానాల్లో యుద్ధ సామాగ్రిని పంపారు. ఇవాళ ఇజ్రాయెల్ కూడా అదే స్థాయిలో పంపుతున్నారు, ఏది అమెరికా కానీ యూరప్ కానీ. కాబట్టి ఇవాళ బలహీన దేశాలని, ఆసియా దేశాలని, అభివృద్ధి చెందిన దేశాలను అణిచేసేటువంటి ఉద్దేశంలో అమెరికా ఉంది. అమెరికాకు సపోర్టుగా డెవలప్ అయినటువంటి యూరోప్ దేశాలు ఒక 5-6 దేశాలు, తర్వాత అట్లాగే ఇజ్రాయిల్, ఇటువంటి దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. బలహీన దేశాలు, న్యాయంగా ఉండేటువంటి దేశాలన్నీ వాళ్ళు అనుభవిస్తున్నాయి. ఇప్పటికైనా భారతదేశం రియాక్ట్ కాకపోతే చారిత్రాత్మకంగా ఉన్నటువంటి మన పాత్రను కోల్పోయిన వాళ్ళు అవుతాం.
అలాగే ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ కూడా బలంగానే ఉందని ముందు నుంచి చెప్తున్నారు. కానీ ఈ యుద్ధంలో అది విఫలమైంది అనుకోవచ్చా? ఎందుకంటే ఇప్పుడు అమెరికా సాయం తీసుకుంది ఇజ్రాయెల్.
ఇప్పుడు ఇజ్రాయిల్ దరిదాపు వన్ హ్యాండెడ్గా, అంటే దరిదాపు అఫెన్సివ్గా ఇరాన్ని కొలాప్స్ చేస్తని ఎక్స్పెక్టేషన్ ఉంది అమెరికా. కానీ ఇరాన్ ఊహించిన దానికన్నా ఎక్కువ ప్రతిఘటిస్తుంది. రేపు ఓడిపోవచ్చు కానీ ప్రతిఘటిస్తుంది. దరిదాపు ఇజ్రాయిల్ మేము ఐరన్ కండోమ్ పెట్టాం, ఏ ఒక్కటి మా మీద పనిచేయదు ఇరాక్ నుంచి వచ్చేటువంటి ఆయుధం అనుకున్నారు. కానీ వాటిని బద్దలు కొట్టి దరిదాపు ఇజ్రాయెల్ అనేటువంటి అన్ని టౌన్లను కూడా స్మాష్ చేసే స్థితిలో ఉంది. దరిదాపు ఈక్వల్ పొజిషన్లు ఉన్నాయి మొన్నటి వరకు. ఇటువంటి పరిస్థితి అమెరికాకి ఇష్టం లేదు. కాబట్టి ఇజ్రాయెల్ని ప్రొటెక్ట్ చేసుకోవటానికి వాళ్ళు అమెరికా యుద్ధం చేస్తుంది. ఇది ఓపెన్ సీక్రెట్, అందరికి తెలిసినటువంటి విషయమే. కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ఇజ్రాయెల్ అనుకున్నంత పని సొంతంగా చేయలేదు. కాబట్టి ఇవాళ అమెరికా ఆ దాడికి పూనుకుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఖండించాలి. బహుశా రేపటికల్లా లేదా మిగతా దేశాలు కూడా ఖండిస్తున్నాయి అనుకుంటున్నాం. ఐక్యరాజ్య సమితి దరిదాపు ప్రేక్షక పాత్ర వహించేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ అమెరికా ఆ ఐక్యరాజ్య సమితిని హైజాక్ చేస్తుంది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తప్పుకొని దాన్ని హైజాక్ చేస్తుంది, తర్వాత ప్యారిస్ అగ్రిమెంట్ తప్పుకొని, తర్వాత ఇవాళ పర్యావరణ అగ్రిమెంట్ తప్పుకొని అది హైజాక్ చేస్తుంది. చివరికి WTOని కూడా హైజాక్ చేసి దానికి భిన్నంగా ఇవాళ వివిధ దేశాల సరుకుల మీద టారిఫ్లు విధిస్తుంది. ఇట్లా అన్ని ఇంటర్నేషనల్ సంస్థల్ని హైజాక్ చేసి అన్ని దేశాలను అతలాకుతలం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అమెరికా వైఖరి వల్ల ప్రపంచవ్యాప్తంగా ట్రేడ్ కొలాప్స్ అవుతుంది. ప్రపంచవ్యాప్తం 90లోనేమో ప్రపంచ వ్యాపారం అభివృద్ధి చేస్తే ప్రపంచం అంతా అభివృద్ధి చెందుతుందని అన్ని దేశాలను బలవంతంగా మెడలు ఉంచి అగ్రిమెంట్ల సంతకాలు పెట్టించింది. 30 ఏళ్ల తర్వాత ఇవాళ అన్ని దేశాలు అభివృద్ధి అయి అమెరికాకు పోటీ రావడంతో మళ్ళీ ప్రొటెక్షన్ పాలసీస్ తీసుకొచ్చి వినకపోతే దాడులు చేయటం, వింటే టారిఫ్లు పెంచడం అనేటువంటిది వాళ్ళు అమెరికా చేస్తా ఉంది. ఇది ఏకపక్ష ధోరణి. బహుశా భారతదేశం అది ఉక్రెయిన్ కదా, లేదా ఇది ఇరాన్ కదా, అది పాలస్తీనా కదా అనేటువంటి అవకాశ వైఖరితోటి భారతదేశం ఉంది. నెహ్రూ నాటి నుంచి మొన్న మొన్నటి వరకు ఎన్నడూ ఇటువంటి వైఖరి లేదు. ఇప్పుడు ఇరాన్ మీద దాడి చేసినాక, గాజా మీద దాడి చేసినాక, తర్వాత మనకు దాడి చేసినట్టు మనకు వ్యతిరేకంగా దాడులు చేస్తున్నటువంటి పాకిస్తాన్కి సపోర్ట్ ఇచ్చినాక కూడా ఇంకా రియాక్ట్ కావట్లేదు భారతదేశం. కాబట్టి ఇది బహుశా భారతీయులకు కోపం తెప్పించే అంశం, ప్రజలు ఇష్టపడరు ఇటువంటి వైఖరి.
ఓకే, అలాగే సత్యం గారు, ఇప్పుడు ఇటు అమెరికా MOABని తట్టుకునే శక్తి లేదంటున్నారు కొందరు, మీ వర్షన్ ఏంటి? ఇరాన్కి లేదు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఇరాన్కు వాస్తవమే అది, ఎందుకంటే అమెరికా దగ్గర ఉన్నటువంటి సోఫిస్టికేటెడ్ వెపన్స్ ప్రపంచంలో ఎవరికీ లేవు, అది నిజం. కాబట్టి ఆ దాడులు చేసే శక్తి ఉంది కాబట్టి దాడులు చేస్తున్నంటే ఈ ప్రపంచంలో ఏ దేశం బతకదు. మాకు శక్తి ఉంది, మాకు ఎక్స్పర్టైజ్ ఉన్నారు అని చెప్పేసి అనుకున్న దేశం దాడి చేస్తే ఏదే ఇప్పుడు ఆ ఇరాన్ ఎందుకు తప్పుపడుతుర్రు? బేసిక్ క్వశ్చన్ అమెరికాకు కానీ ఇజ్రాయెల్కి కానీ. అణుబాంబు తయారు చేసే యోచనలో ఉంది, అన్ని సమకూర్చుకుంటుంది అనేది వాళ్ళ ఆరోపణ.
అవును.
కానీ అణుబాంబు ఇంతవరకు ఎస్టాబ్లిష్ కాలేదుగా. గతంలో ఇంటెలిజెన్స్ వర్గాలు అణుబాంబు తయారు చేసిన దానిలే ఇప్పుడు ఈ కొలాప్స్ చేసినాక కూడా అణుబాంబు ఉన్నదనేది ఇంతవరకు రూఢి కాలేదు. కానీ 5100 అణుబాంబులు అమెరికా దగ్గర ఉన్నాయి, 5100 అణుబాంబులు రష్యా దగ్గర ఉన్నాయి, 600 అణుబాంబులు చైనా దగ్గర ఉన్నాయి, 180 అణుబాంబులు భారతదేశం దగ్గర ఉన్నాయి, 172 అణుబాంబులు పాకిస్తాన్ దగ్గర ఉన్నాయి. వీటి ఏటి మీద కోపం రాని పరిస్థితి అణుబాంబు లేని ఇరాన్ మీద ఎందుకు వచ్చింది అంటే, ఒక ఆయిల్ ఎక్స్పోర్టింగ్ కంట్రీ తన ఇష్ట ప్రకారం వ్యవహరించవద్దు, వాళ్ళ ఇష్ట ప్రకారం పాకిస్తాన్ లెక్క, వాళ్ళ ఇష్ట ప్రకారం ఇరాన్ వ్యవహరించాలి. తర్వాత ఇజ్రాయెల్కు ఆ ధీటుగా ఉండేటువంటి రక్షణకు కానీ, రక్షణ విషయంలో కానీ లేదా సంపద విషయంలో కానీ ఉండొద్దు. కాబట్టి అన్ని దేశాలను కొలాప్స్ చేసినాక ఇరాన్ మిగిలింది, ఇరాన్ని కూడా కొలాప్స్ చేసేసింది. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత ఆయిల్ ఒపెక్ దేశాలు అన్నింటినీ చేతులు పెట్టుకుంటే ప్రపంచం మొత్తాన్ని చేతులు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ భారతదేశానికి కానీ లేక చైనాకు కానీ ఇతర అన్ని దేశాలకు కూడా ఒపెక్ కంట్రీస్ నుంచి ఆయిల్ ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇవాళ అన్ని ఒపెక్ దేశాలని, ఒపెక్ అంటే oil and petroleum exporting countries, ఈ కంట్రీస్ చేతులు పెట్టుకుంటే పరోక్షంగా మిగతా ప్రపంచ దేశాలన్నింటినీ కూడా చేతులు పెట్టుకోవచ్చు.
ఇటువంటి పరిస్థితి. అట్లాగే రష్యా ఆయిల్ మిగిలింది కాబట్టి వాటి నుంచి యూరోప్ కొంటూ ఉంటే మొన్న యుక్రెయిన్ యుద్ధం సందర్భంగా రష్యా పెట్రోల్ కొనడానికి వీల్లేదని చెప్పి వాటి మీద రిస్ట్రిక్షన్స్ పెట్టారు. కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏకపక్షంగా అమెరికా చేస్తున్న ఈ దాడిని దేశాలన్నీ ఏకమై ఖండించకపోతే భవిష్యత్తులో ఈ ముప్పు భారతదేశాన్ని కూడా అప్లై చేసేటువంటి అవకాశం ఉంది.
సార్
ఎందుకంటే మనం ఇప్పుడు అనుభవం ఎదురైతుంది. గత 10 ఏళ్ళుగా 2014 3 వచ్చిన దగ్గర నుంచి కూడా అమెరికా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇవాళ నెంబర్ 1 కంట్రీ మనమే అనుకున్నాం. కానీ మొన్న పాకిస్తాన్ మనకు వైరుధ్యం వస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ సపోర్ట్ చేసింది.
అవును.
గతి లేక మనం అమెరికాతోటి మాట్లాడుకుంటూ ఉంటున్నామా, లేదా వ్యూహాత్మకంగా ఉన్న అదేమన్నా ప్రయోజనం చేకూరుస్తుందా? ఇవన్నీ ఇవాళ ఎక్స్పర్ట్ ఆలోచిస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా ప్రజలకైతే భిన్నాభిప్రాయం అంతే, ఇట్లా సైలెంట్గా ఉంటాం కరెక్ట్ కాదని. ఇంకే దేశం సపోర్ట్ పోయినా పాలస్తీనానికి సపోర్టుగా మాట్లాడకపోవటం చాలా దారుణం. ఎందుకంటే గత 60 ఏళ్లుగా యాసర్ అరాఫత్ భారతదేశం మంచి మిత్రులు. తర్వాత ఇజ్రాయెల్ అనే దేశమే లేదు. యుఎన్ఓ తీర్మానం ద్వారా పాలస్తీనా గడ్డ మీద ఇజ్రాయెల్ దేశాన్ని సృష్టించారు, అది అమెరికా సృష్టించింది. కాబట్టి సృష్టించిన దేశం అసలు మదర్ కంట్రీ నుంచి వెలగొడతాం, ఆక్రమిస్తున్నటువంటి పరిస్థితిని ఏ దేశం మనజాలదు. కానీ దానికి కూడా ఖండించట్లేదు.